Praise Lord, good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinamu అని ఈ పరిచర్య ద్వారా దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యం వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. వాక్యంలోనికి వెళ్ళే ముందుగా దేవుని యొక్క వాక్యం మనల్ని బలపరచులాగున ప్రార్థన. మహాగణుడవు, పరిశుద్ధుడవు, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడవు, ఈ మాటలు వింటున్న నీ ప్రియ కుమారులైన మమ్మలను నాయన ప్రభావ, మేము తెలిసి తెలియక చేసిన పాపములను క్షమించి నీ వాక్కుతో మమ్మల్ని అందరినీ తృప్తిపరిచి నాయన సరిచేసి నీవే మమ్మల్ని పాలించి పోషించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్న మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట, చాలామంది అంటున్న మాట ఇది. ఏమంటున్నారంటే పరలోక ప్రార్థన. ఆ మాటను కొంతమంది ఏమంటారంటే, పరలోకం ఏంటి, పర అంటే మనదే కానిది కదా, పరలోక రాజ్యం అనకూడదు, దేవుని రాజ్యము అని అనాలి అంటారు. బైబిల్లో ఈ రెండు ఉన్నాయి. పరలోక రాజ్యం ఉంది, దేవుని రాజ్యం ఉంది. ఇంగ్లీష్లో కింగ్డమ్ ఆఫ్ గాడ్ అంటారు. రెండు ఒకటే మీనింగ్. ఏది ఏమైనా రాంగ్ అయినా రైట్ అయినా వాటిని మనం పక్కన పెడితే మనము చేయవలసింది, చేరవలసిన డెస్టినేషన్ ఏంటంటే దేవుని రాజ్యానికి, అదే పరలోక రాజ్యానికి మనం వెళ్ళాలి. కానీ దీని కొరకు పట్టించుకోవట్లేదు జనాలు, సువార్థికులు, బోధించేవారు కూడా. ఏమనంటే డిబేట్స్ అంటూ ప్రశ్నలు వేసుకుంటూ ఒకరి మీద ఒకరు లేనిపోని మాటలు మాట్లాడుకుంటూ, వీళ్ళంతా ఎవరో బయటోళ్ళు కాదు, ఓన్లీ సేవకులు, పాస్టర్స్ మధ్య సఖ్యత సమాధానము లోపించింది. సత్య సువార్తను బోధించట్లే, వాళ్ళ మీద వీళ్ళ మీద లేనిపోనివి మాట్లాడుకునే పరిస్థితి వచ్చేస్తుంది. ప్రభు మాట్లాడుతున్నది ఏంటంటే, మీరు చేయవలసినవి రెండు ఉన్నాయి. కానీ మనం ఎలా ఉన్నామంటే మత్తయి సువార్త 23వ అధ్యాయం 23వ వచనంలో పరిసయ్యులు సద్దుకైలు చేస్తున్నటువంటి పనిలా ఉంది మన పరిస్థితి. ఏంటి అంటే వాళ్ళు చాలా కరెక్ట్గా దశమ భాగాలు తీసేస్తున్నారు. ఎందులోనూ పుదీనాలోను, సోంపులోను, జీలకర్రలోను దశమ భాగాలు తీస్తున్నారు. కానీ అసలైనవి మర్చిపోయి అనవసరమైన వాటికి వారు చేస్తున్నారు. ప్రభు అంటున్నాడు వాళ్ళని చూసి, ఇవి చేయండి, ఇవి ఎవరికి వెళ్తే సేవకుడికి వెళ్తే, దానివల్ల ఎవరికి కూడా ప్రక్క వారికి ఏమి ఉపయోగం ఉండదు. కానీ వీటితో పాటుగా మీరు చేయవలసినవి మూడు విషయాలు ప్రభు చెప్పారు అక్కడ. ఏంటి అంటే, మొట్టమొదటిగా న్యాయమును కాపాడండి, మీరు న్యాయముగా ప్రవర్తించండి. రెండవదిగా కనికరముతో ఇతరులను కాస్త పట్టించుకోండి.
మూడవదిగా, ఎన్ని నిందలు వచ్చినప్పటికీ కూడా, ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా నీ విశ్వాసమును విడిచిపెట్టకుండా ప్రభువుపై మాత్రమే నీ గురి నిలుపు. నువ్వు ఎప్పుడైతే విశ్వాసాన్ని గట్టిగా పట్టుకుంటావో నీకు విరోధంగా రూపొందించు ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు నా ప్రియ సహోదరి సహోదరుడా. రెండవదిగా ప్రభు చెప్పిన మరొక మాట ఏంటంటే, మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనంలో ఆయన అన్నట్టు, కాబట్టి మీరు ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతుకుడి, అన్నీ కూడా మీకు అనుగ్రహింపబడినని ప్రభు మాట్లాడారు. రేపటి గురించి చింత మర్చిపోండి, రేపటి గురించి ఏమవుతుంది అనేది మర్చిపోండి. ఆయన రాజ్యం కొరకు, ఆయన రాజ్య సువార్త కొరకు భారము కలిగి ఉండండి. ఆత్మల పట్ల దప్పిక కలిగి ఉండండి. నా ప్రభువుకి నేను ఏమైనా ఏం చేయాలి అనే ఆశ కలిగి ఉండండి. సువార్తని ఎలాగా స్ప్రెడ్ చేయాలా అనే దాని కొరకు చూడండి. నా ప్రభు కొరకు నేను ఏమైనా చేయాలి అనే ఆలోచనతో మనం ఉంటే మన మార్గములన్నింటిని కూడా ఆయన సఫలపరుస్తాడు. అండ్ అలాగే నీతిగా ఉండడానికి ప్రయత్నించండి. నీతి ఎప్పుడు తప్పొద్దు. ఏ మిస్టేక్ లేకుండా ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరూ కూడా ఏదో చిన్న చిన్న తప్పులు చేస్తూనే ఉంటారు. కానీ ప్రభు దగ్గర మీరు చేస్తున్న పాపానికి ప్రభుని పశ్చాత్తాపడగండి. మీరు చేసిన తప్పులకు పాపాలకు ప్రభుని ఆ బ్రతిమాలుకోండి, క్షమించమని అడగండి. మరలా ఎన్నడూ కూడా ఆ పాపం వైపుకు వెళ్లకుండా చూసుకోండి. ఇవి మనం ప్రకటించడం మానేసి, ఇవి చేయటం మానేసి, ఇది రాంగు ఇది రైటు అని మనం న్యాయం తీర్చేస్తున్నాం. మనం ఎవరు న్యాయం తీర్చడానికి? సహోదరులు సహోదరుల మధ్య మాటలు, యుద్ధాలు మానేసి ఇప్పుడైనా సరే క్రీస్తును ప్రకటించండి. యూనిటీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఏ శత్రువు కూడా మన యొద్దకు రాడు. ఎందుకంటే మనం యూనిటీగా ఉన్నామనుకోండి, వాడు మన దగ్గర రావడానికి వాడు భయపడతాడు. ఐక్యతగా ఉన్న చోట వాడు రాలేడు. ఐక్యతగా ఉన్న చోట శాశ్వత జీవము, ఆశీర్వాదము అక్కడ ఉంటుందని ప్రభు మాట్లాడుతున్నారు. ఎందుకంటే పరలోక రాజ్యము బహు సమీపంగా ఉంది నా ప్రియ సహోదరి సహోదరుడా. యేసుక్రీస్తు ప్రభు వారు చేసినటువంటి సువార్త ఇదే. అలాగే ప్రభువుకు ముందుగా బాప్తిస్మిచ్చి యోహాను చేసినటువంటి సువార్త ఇదే. దేవుని రాజ్యము సమీపంగా ఉంది, మారు మనసు పొందండి అని. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులు కూడా ఇదే సువార్తను వారు ప్రకటించారు. నీవు నేను బైబిల్ మర్మాలు ఎన్ని బోధించినప్పుడు కూడా ఏమి ఫలితం ఉంటుంది? నీవు నేను ఎన్ని మహత్కార్యాలు, అద్భుత కార్యాలు, స్వస్థత కార్యాలు వారి మధ్యన చేయటం వల్ల ఏమి ప్రయోజనం ఉంటుంది? ఏమి ప్రయోజనం ఉండదు. వాటిని పొందుకొని అవసరాలు అయిన తర్వాత విడిచిపెట్టేవారుగానే ఉంటారు తప్ప, సువార్తను మనం ఎప్పుడైతే ప్రకటించామో సువార్త హృదయంలోనికి వెళ్ళి హృదయంలో ఉన్నటువంటి మలినమును బయటకు తీసుకొస్తుంది. మొట్టమొదటిగా యోహాను చేసిన సువార్త ఏంటంటే మత్తయి సువార్త 3వ అధ్యాయం 1వ వచనంలో, ఆ దినముల యందు బాప్తిస్మిచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపంగా ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటన చేశాడట. ప్రభు మార్గాలను ఆయన సరళం చేసినట్లుగా ఉంటుంది. అలాగే యేసు ప్రభు వారు వచ్చిన తర్వాత చేసినటువంటి సువార్త ఏంటంటే, అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించింది కనుక మారు మనసు పొందుడని ఆయన చెప్పుచూ ప్రకటించటం మొదలుపెట్టాడు. కాలం పూర్ణమై ఉన్నది కనుక దేవుని రాజ్యము సమీపించున్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడని చెప్పుచూ దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చినట్లుగా మనం ప్రభువుని చూడొచ్చు. అంతేకాదు, యేసు ప్రభు శిష్యులు చేసినటువంటిది కూడా, వారు కూడా సువార్తకు ప్రభు వారిని పంపించిన తర్వాత వారు చేసినటువంటి సువార్త ఏంటంటే మారు మనసు పొందండి అని ప్రకటన చేస్తున్నారు. యేసు ప్రభు పరలోక రాజ్యం గురించి ఎలా కొన్ని ఉదాహరణలు చెప్పారు, కొన్ని పారాబుల్స్ చెప్పారు, కొన్ని ఉపమానాలు చెప్పారు. పరలోక రాజ్యము ఎలా ఉంటుంది, అక్కడ గొప్ప ఆనందం ఉంటుంది. పరలోక రాజ్యము కొరకు మనము ఆయన వరుడుగా మన ఎదుకు రాబోతున్నాడు, వధువుగా ఆ పరలోక రాజ్యానికి మనం వెళ్ళడానికి సిద్ధపాటుతో ఎలా ఉండాలి, ఎంత పరలోక రాజ్యము ఎంత ఆనందాన్ని చూపిస్తుంది అని అంటూ కొన్ని ఉపమానాలు ఆయన చెప్పడం జరిగింది. పొలములో విత్తిన విత్తనములను పోలి ఉందంట పరలోక రాజ్యము. రెండోదిగా పులిసిన పిండితో పోల్చబడి ఉంది పరలోక రాజ్యము, అది వృద్ధి అవుతూ ఉంటుంది. తర్వాత మంచి ముత్యములు కొన్ని వర్తకుని పోలి ఉందంట. మంచి అంటే శ్రేష్టమైనది, దాని కొరకు అతడు ఆరాటపడినట్లుగా ఉన్నట్లుగా మనం చూస్తాం. అంతేకాదు, సముద్రములో వలన పోలి ఉందంట. ఆ సముద్రంలో ఏదైతే వలేస్తారో అందులోకి అనేకమైన ఆ యొక్క ఆ చేపల రాశి పడుతుంది, అట్లా దాన్ని పోలి ఉందంట. అంతేకాదు, 10 మంది కన్యకలను పోలి ఉందంట పరలోక రాజ్యము. వారి సిద్ధపాటుతో మరి కలిగి ఉన్నారు కనుక మరి అటువంటి విధంగా పరలోక రాజ్యం ఉంది. ఇలా పరలోక రాజ్యము సంతోషముతో, ఆశతో, మనం ఆనందంతో ఎదురు చూసే విధంగా పరలోక రాజ్యం ఉంది. అది మన కొరకు ప్రభు ఇచ్చినటువంటి ప్లేస్. అది మనం దాన్ని పొందుకోవడానికి ఆరాటపడాలి, దాని కొరకు మనం ప్రాకులాడాలి, దాని కొరకు మనం బోధించాలి, ప్రకటన చేయాలి. అంతేగాని వేదనతో అగ్ని ఆరదు, పురుగు చావనటువంటి నరకము కొరకు, పాపము కొరకు మనం ఎన్నో ఆరాటాలు చేస్తాం, ఎంతో దాని కొరకు ప్రయాస పడుతుంటాం. మార్చుకుందాం మన యాటిట్యూడ్ని, మార్చుకొని దేవుని యొక్క సత్య మార్గంలో నడవడానికి మనం ప్రయత్నిద్దాం. దేవుని యొక్క పరలోక విందులో పాల్గొందాం. వాక్యమే మనల్ని మారుస్తుంది తప్ప మరొకటి ఏమీ కాదు. ఏ మర్మము మనల్ని మార్చదు, ఏ మహత్కార్యము మనల్ని మార్చదు. వాక్యమై ఉన్న దేవుడు సత్యవంతుడు. వాక్యాన్ని మన హృదయంలో ఎప్పుడైతే భద్రపరచుకుంటామో వాక్యము మనలో ఉన్నటువంటి పాపాన్ని బయటికి తీసుకొస్తుంది. వాక్యము వెల్లడగుతోడనే వెలుగు కలుగునని వాక్యమైతే ఉంది. కనుక ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవుని యొక్క రాజ్యము కొరకు ప్రాకులాడదాం, ఆయన నీతి కొరకు మనం ఆరాటపడదాం. దేవుని సేవను మనం స్ప్రెడ్ చేసేవారిగా, అనేకులకు మనము దేవుని యొక్క సువార్తను పంచేవారిగా మనం ఎప్పుడైతే ఉంటామో పరలోక రాజ్యానికి వారసులం అవుతాం. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చి ఫలింపచేసి ఆయన పాత్రలుగా ప్రభు మనల్ని వాడుకొనును గాక. ఆమేన్. God bless you.